లప్ప అనాలి. అను. లప్ప లప్ప లప్ప. అయ్యో.
తాజాగా ప్రముఖ బుల్లితెర నటి శిరీష తన భర్తతో విడిపోయినట్లు ప్రకటించింది. వీరికి ఒక బాబు కూడా ఉన్నాడు. కంట్రోల్ చేయలేని పరిస్థితుల వల్లే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ఇన్స్టాగ్రామ్లో ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టింది శిరీష. శ్రేయోభిలాషులు, అభిమానులకు నా పర్సనల్ విషయం పంచుకోవాలనుకుంటున్నాను. నా భర్త నవీన్తో నేను విడాకులు తీసుకున్నాను. భరించలేని, కంట్రోల్ చేయలేని పరిస్థితుల కారణంగానే మేము వేర్వేరు దూరాలు ఎంచుకున్నాం. ఇలాంటి సమయంలో మీ అందరి మద్దతు మాకు చాలా అవసరం. దయచేసి మాపై విమర్శలు చేయకండి. అది మాత్రమే మేము కోరుకుంటున్నాం. నవీన్పై ఇప్పటికీ నాకు గౌరవం ఉంది. ఒక సెలబ్రిటీగా ఉన్నాను కనుకే ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను. మీ సపోర్ట్కి చాలా thanks అంటూ శిరీష ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది. తెలంగాణ సిరిసిల్లాకి చెందిన శిరీష తెలుగులో ఎన్నో హిట్ సీరియల్స్లో నటించింది. మొగల్ రేకులు సీరియల్స్లో సింధు పాత్రలో ఆమె యాక్ట్ చేసింది. ఆ తర్వాత స్వాతి చినుకులు, రావులమ్మ, మనసు మమత, నాతిచరామి, కాంచనగంగ, చెల్లెలి కాపురం ఇలా ఎన్నో ధారావాహికల్లో హీరోయిన్గా నటించింది. శిరీష ఇద్దరు అక్కలు రజిత, సౌజన్య కూడా సీరియల్ యాక్టర్స్ కావటం విశేషం. ఇక శిరీష విషయానికొస్తే ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్లో తనకు నచ్చిన వీడియోలు చేస్తూ బిజీగా ఉంది. ఇటీవలే యూట్యూబ్ ఛానల్లో త్రీ డెవిల్స్ అనే సిరీస్ మొదలుపెట్టింది.